హలో అండి, welcome to our channel. నేను మీ Prasuna Reddy. గెనసగడ్డల్ని చుక్క నీళ్లు లేకుండా ఆయిల్ లేకుండా ఉడికించుకోవడం ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నీళ్లు వేసి ఉడికిస్తే స్వీట్ తగ్గద్ది, ఇలా చేస్తే స్వీట్ బాగా ఉంటుంది. ఇవి హాఫ్ కేజీ గెనసగడ్డలు, ఇక్కడ మొరంగడ్డలు కూడా అని అంటారు. వీటిని కడిగేసి పొడుగ్గా ఉన్నాయని నేను మధ్యలో కట్ చేసి గిన్నెలో పెడుతున్నాను. ఒక మందపాటి గిన్నెలో పెట్టి స్టవ్ మీద పెట్టి పైన నీళ్లు వేయకూడదండి. పైన దానికి గాలి పోకుండా ఒక గిన్నె పెట్టి అందులో నీళ్లు పోసేయండి. సిమ్లో పెట్టేస్తే ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది ఉడకడానికి. ఎందుకంటే ఇవి వాటర్ లేకుండా ఉడికిస్తున్నాం కాబట్టి ఇలా పెట్టేసుకొని సిమ్లో పెట్టేసినారంటే ఉడికిపోతాయి. మీకు చూపించడానికని ఓపెన్ చేసి చూపిస్తున్నాను. అప్పుడే ఉడికిపోయినాయి చూడండి చాలా వరకు. ఇంకోసారి అలా తిప్పేసి చూపిస్తున్నాను మీకు. అడుగు అంటదండి, బాగా తొందరగా ఉడికిపోతాయి. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. చూస్తున్నందుకు ధన్యవాదాలు. హైప్ చేయండి. ఇప్పుడు మళ్ళా అది మరలిచ్చేసి మళ్ళీ పెట్టి ఇంకొద్దిసేపు ఉండిచ్చేసి స్టవ్ కట్టేస్తాను. ఎంతో టేస్టీగా ఉండే గెనసగడ్డలు. తెలంగాణలో అయితే మొరంగడ్డలు అంటారు, ఆంధ్రాలో అయితే గెనసగడ్డలు అంటారు. ఇంకా ఏమంటారు మా చిన్న కామెంట్ చేయండి వీటిని. Sweet potato అండి. చూస్తున్నందుకు ధన్యవాదాలు. Thank you.